హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము బీట్రూట్ చట్నీ చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: బీట్రూట్, ధనియాలు వన్ టీ స్పూన్, శనగపప్పు వన్ టీ స్పూన్, జీలకర్ర కొంచెం, మెంతులు, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, ఎర్రగడ్డ, అల్లం, పచ్చిమిరపకాయలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు. ఇప్పుడు బీట్రూట్ని పొట్టు తీసుకుందాం. బీట్రూట్ ముక్కలు కట్ చేసుకున్నానండి. అలాగే మిరపకాయలకి ఘాటు పెట్టుకుందాం ఇక్కడ, ఎందుకంటే నూనె వేసినప్పుడు పట్టు పట్టని ఎగరకుండా ఉంటాయి. అలాగే ఎర్రగడ్డ కట్ చేసుకుందాం. ఇప్పుడు పెనం పట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ పెనం బాండి వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. Oil two to three tablespoon oil వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. జీలకర్ర మెంతులు వేసాను. అలాగే శనగపప్పు వేసుకుందాం. శనగపప్పు కొంచెం వేగాక ధనియాలు వేసుకుందాం. ధనియాలు కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు కట్ చేసుకున్న ఎర్రగడ్డలు వేసుకుందాం. ఘాటు పెట్టుకున్న మిరపకాయలు కూడా వేసుకుందాం. ఇవి రెండు కొంచెం బాగా వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. కొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకా కొంచెము వేగాలి. చిటికెడు పసుపు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకుందాం. Beetroot ten to fifteen minutes బాగా ఫ్రై చేయాలండి, బాగా వేగనివ్వాలి, పచ్చి వాసన అంతా బాగా పోయేంత వరకు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని చూస్తాము. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. బీట్రూట్ వేగింది. ఇందులోనే కాస్త చింతపండు వేసుకుందాం. అలాగే కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం. ఇది కాస్త వేగనిద్దాం. వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారాక బీట్రూట్ మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. చల్లారిపోయింది. మిక్సీ కప్పులోకి వేసుకునేస్తాం. మిక్సీ గ్రైండ్ చేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం.
ఈ బీట్రూట్ చట్నీ రైస్కి, ఇడ్లీకి, దోశకి, రాగి సంగటికి మంచి కాంబినేషన్ అండి. కావాలంటే మీరు బ్రెడ్ని కూడా బ్రెడ్ బ్రెడ్కి శాండ్విచ్ టైప్ లైక్ జామ్ వేసినట్లు ఈ పేస్ట్ వేసుకొని తిన్నామంటే లైక్ శాండ్విచ్ తిన్న ఫీలింగే వస్తుందండి మీకు. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. అంతే అండి, మిక్సీ పట్టేసాను. మరి ఇది పోపు వేయాల్సిన అవసరం ఉండదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. నేను స్కిప్ చేస్తున్నాను ఎందుకంటే ఆల్రెడీ ఇది పప్పులన్నీ వేసి ఫ్రై చేసాము, అందులో కొంచెం బరక బరకగా పట్టించాము కాబట్టి రైస్లోకి ఆ పప్పులు అనేది తగులుతూ ఉంటుంది. సో పోపు వేయాల్సిన అవసరం లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, బీట్రూట్ చట్నీ రెడీ అయిపోయింది. మీకు ఈ చట్నీ రెసిపీ నచ్చినట్లయితే please like and share, subscribe my channel. మర్చిపోకండి, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో రెసిపీ నాకు చెప్పండి.